మన factscope telugu ఛానల్లో క్రేజీ పారాడాక్సెస్ అనే ఒక కొత్త సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాను. ఎవ్రీ వీక్ ఈ సిరీస్కి సంబంధించి ఒక కొత్త వీడియో రిలీజ్ అవుతుంది. ఈ సిరీస్లో భాగంగానే నేను ఈరోజు మీకు ఒక కొత్త Paradox ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ Paradox గురించి విన్నప్పుడు నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, అందుకే మీ ముందుకు తీసుకొచ్చాను. Okay, let's start. Hello everyone, this is Bharadwaj and welcome back to Factscope Telugu channel. Okay, అసలు ఈ Paradox అంటే ఏంటంటే అదొక రకమైన స్టేట్మెంట్. మొదటిసారి విన్నప్పుడు నిజమే కదా, అంతా కరెక్ట్గానే ఉంది అనిపిస్తుంది. కానీ ఆ స్టేట్మెంట్ని క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇంపాసిబుల్ లేదా కాంట్రడిక్టరీ సిచ్యువేషన్లోకి వెళ్తాం. ఫైనల్గా పూర్తిగా కన్ఫ్యూజ్ అయిపోతాం. సరే, Paradox అంటే ఏంటో అర్థమైందని అనుకుంటున్నాను. ఇవాళ నేను చెప్పబోయే Paradox పేరు the court paradox. అదేంటో ఇప్పుడు చూద్దాం రండి. చాలా ఏళ్ల క్రితం ఒక లా టీచర్ దగ్గరికి ఒక స్టూడెంట్ వచ్చి, నాకు లా నేర్పించండి, కానీ నేను మీకు ఇప్పుడు ఫీజు ఇవ్వలేను, కానీ నేను నా ఫస్ట్ కేసు గెలిచిన తర్వాత మీ ఫీజు డబ్బులు కట్టేస్తాను అన్నాడు. టీచర్ కూడా ఈ కండిషన్ని ఒప్పుకొని అతనికి లా కోర్స్ నేర్పించాడు. కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత చాలా రోజులు వెయిట్ చేసినా కూడా ఫీజు కట్టలేదు. స్టూడెంట్ కూడా నా ఫస్ట్ కేసు గెలవగానే మీ ఫీజు డబ్బులు మీకు ఇచ్చేస్తాను అని చెప్తూ చాలా రోజులు గడిపేశాడు. ఇంకా ఇలా కాదని చెప్పి ఈ టీచర్ కోర్టుకు వెళ్ళి కేసు వేశాడు. ఇద్దరికీ లా తెలుసు కాబట్టి ఎవరి కేసును వాళ్ళే వాదించుకుంటున్నారు. టీచర్ తన వాదనను వినిపిస్తూ, ఒకవేళ నేను ఈ కేసు గెలిస్తే నా కేసే ఫీజు చెల్లించడం గురించి కాబట్టి చట్ట ప్రకారంగా ఈ విద్యార్థి నాకు డబ్బులు ఇవ్వాలి. అదే ఒకవేళ నేను ఈ కేసు ఓడిపోతే అప్పుడు కూడా నా విద్యార్థి మొదట చెప్పిన దాని ప్రకారం తన మొదటి కేసు గెలిచినట్టు అవుతుంది కాబట్టి నా డబ్బులు నాకు వస్తాయి. సో ఎలా చూసినా నా డబ్బులు నాకు రావాలి అన్నాడు. కానీ ఆ స్టూడెంట్ కూడా తక్కువవాడేం కాదు. ఆ స్టూడెంట్ తన వాదనను వినిపిస్తూ, ఒకవేళ నేను ఈ కేసు గెలిస్తే చట్ట ప్రకారం ఏ డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా కేసే డబ్బులు చెల్లించకూడదు అనే విషయం మీద కాబట్టి. అదే ఒకవేళ ఈ కేసు కనుక నేను ఓడిపోతే నేను ఇంకా నా మొదటి కేసు గెలవలేదు కాబట్టి నేను ఏ డబ్బులు చెల్లించనవసరం లేదు. సో ఏ విధంగా చూసినా నేను టీచర్కి ఎటువంటి డబ్బులు ఇవ్వక్కర్లేదు అన్నాడు. సో ఇప్పుడు అక్కడ ఉన్న జడ్జి మీరే అనుకోండి. ఇప్పుడు చెప్పండి, డబ్బులు ఎవరు ఎవరికి ఇవ్వాలి అని. మీ ఆన్సర్స్ని కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం factscope telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.